Prabhas fans అందరికీ ఫుల్ మిల్స్ లాంటి సినిమా వచ్చేస్తోంది. బాహుబలి, సలార్, కల్కి తర్వాత ఈసారి ప్రభాస్ని మనము మరొక కొత్త అవతారంలో Raja Saab గా చూడబోతున్నాం. ఇది రొటీన్ మాస్ సినిమా కాదని మనకు ముందే తెలుసు. ఇందులో హర్రర్, కామెడీ, రొమాన్స్ కూడా ఉంటాయి. మూవీ డీటెయిల్స్కి వస్తే Raja Saab మూవీని మారుతి డైరెక్ట్ చేస్తున్నారు, తమన్ మ్యూజిక్ ఇస్తున్నారు. యూఏ సర్టిఫికెట్ తో horror, comedy, fantasy, commercial genre చెందిన ఈ మూవీ ప్రభాస్ కెరియర్ లోనే ఒక డిఫరెంట్ మూవీ, అదే హర్రర్ మూవీ. ఇక మూవీ ఓవర్ వ్యూ విషయానికి వస్తే ఈ కథలో ప్రభాస్ ఒక యువ వారసుడు. రాజవంశానికి సంబంధించిన ఆస్తి, పేరు, పవర్ అన్నీ ఇతని బ్యాక్గ్రౌండ్. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ రాజవంశానికి సంబంధించిన ఒక పాత బంగళా ఆస్తి ఉంటుంది. బయటకు చూస్తే రిచ్గా ఉంటుంది, లోపల మాత్రం డేంజరస్ సీక్రెట్స్ దాగుంటాయి. ఆ ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి వింత సంఘటనలు, భూతాల హడావిడి, నవ్వించే సిచ్యువేషన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇది కేవలం భూతాల కథ కాదు, అధికారం, భయం, ధైర్యం, రాజు అంటే ఎవడు అనే పాయింట్ చుట్టూ తిరిగే కథ. మారుతి స్టైల్ అంటేనే comedy timing, entertaining scenes. Raja Saab కూడా అదే లెవెల్లో ఉంటుంది. ఒక సీన్లో నవ్విస్తాడు, సడన్ గా నెక్స్ట్ సీన్లో భయపెడతాడు, మళ్ళీ హీరో స్టైల్లో మాస్ ఎలివేషన్స్ ఇస్తాడు. అంటే ఆడియన్స్ కి అస్సలు బోర్ కొట్టకుండా సీన్ టు సీన్ మూడ్ మారుతూనే ఉంటుంది. ఈ సినిమాలో డార్లింగ్ ఇమేజ్ ని ఫుల్ గా యూజ్ చేస్తున్నట్టు అనిపిస్తోంది. కూల్ గా, ఫన్నీగా, స్టైలిష్ గా, అవసరమైతే మాస్ గా. మ్యూజిక్ విషయానికి వస్తే తమన్ డిసప్పాయింట్ చేయడాన్ని ఒక నమ్మకం. విజువల్ ఎఫెక్ట్స్ విషయానికి వస్తే పెద్ద సెట్స్ కాబట్టి రిచ్ లుక్ తో మనల్ని డిసప్పాయింట్ చేయదనుకుంటా. కాకపోతే మీ మైండ్ లో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఈ మూవీ హర్రరే కానీ టెరిఫిక్ మాత్రం కాదు. ఈ మూవీలో దయ్యాలన్నీ 3D లెవెల్లో ఉంటాయి. అది నెగిటివ్ గా కాదు, మీకు స్త్రీ 1, స్త్రీ 2 మూవీ చూసింటే అర్థమవుతుంది. మీ మైండ్ లో కూడా అలాగే ఫిక్స్ అవ్వండి, మూవీలో దయ్యాలన్నీ అలాగే ఉంటాయని. థియేటర్లో దయ్యాలను చూశాక ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదని మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు. కాకపోతే మీకు మూవీ మొత్తం మంచి సస్పెన్స్ అండ్ థ్రిల్లింగ్ ఫీల్ వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఫైనల్ గా Prabhas Raja Saab మూవీ గురించి చెప్పాలంటే భయపెడుతుంది, నవ్విస్తుంది, చివరికి ప్రభాస్ మాస్ తో గూస్ బంప్స్ ఇస్తుంది. ఈ సినిమా జనవరి 9వ తేదీ సంక్రాంతికి ఫ్యాన్స్ కి ఒక పండగ లాంటిది. ఫ్యామిలీ ఆడియన్స్ కి ఫన్, థియేటర్లో పక్కా ఎంటర్టైనర్, అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి మూవీ గురించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.